ఇక్కడ గనక మనం గమనించినట్టయితే ఈ అమ్మాయి మీనా వాళ్ళ మనోజ్కి అయితే మాత్రం వడ్డించడం ఆపేస్తుంది. అత్తగారికి మామగారికి వడ్డిస్తుంది కానీ మనోజ్కి మాత్రం వడ్డించడం చెప్తుంది. అయితే ఇక అదే సమయంలో బాలు కూడా వస్తాడనమాట. అయితే బాలు వచ్చి స్వీట్స్ తీసుకుని వస్తాడు. ఇక ఈలోపు ఏమవుతుందంటే వాళ్ళ అత్తగారు ప్రభావతి, ఏంటి నా పెద్ద కొడుకు మనోజ్కి ఎందుకు నువ్వు వడ్డించమంటే ఆయనకు సంబంధించిన ఏ పనులు నేను చేయను అత్తయ్య గారు, మీకు ముందే చెప్పాను కదా అంటే ఎందుకు చేయవు అని ప్రశ్నిస్తుంటుంది. ఈలోపు అక్కడికి బాలు వచ్చి స్వీట్ తీసుకోండి స్వీట్ తీసుకోండి అంటూ అందరికి పంచి పెడతాడు. అయితే విశేషం ఏంట్రా అంటే వెళ్ళిపోయి దొంగతనం చేసి వెళ్ళిపోయిన దొంగ ఒకడు దొరికాడు, అందుకని నేను ఇలాగ పండుగ చేసుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. అయితే ఈలోపు మనోజ్, ఇంట్లో నీ టార్చర్ ఎక్కువైపోతుంది, నేను బాధపడుతుంటే నీ గోల ఏంటి అంటూ మాట్లాడతాడు. అయితే ఇక ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఈ బాలు అంటాడు, నీ వల్ల నేను ఈ పూల కంపెనీ పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, చూయింగం నలిగిపోయినట్టు నలిగిపోతున్నాను, నా జీవితానికి అసలు సుఖమే లేదు అని చెప్పేసి మీనాని తక్కువ చేసి మాట్లాడతాడు. మీనాకు పాపం ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకనంటే అటు మనోజ్కి మీనా అక్కర్లేదు, ఇటు బాలుకి మీనా అక్కర్లేదు, అటు అత్తగారికి మీనా అక్కర్లేదు. అలాంటప్పుడు తను పెళ్లి చేసుకోకుండా తన కుటుంబానికే సాగచ్చు కదా. అయితే బాలు మీద చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది, తనని భర్తగా యాక్సెప్ట్ చేస్తుంది కదా. ఈలోపు అగ్నికి ఆజ్యం పోసినట్టు ప్రభావతి, ఓహో నువ్వు ఈ పూల కంపెనీ పెళ్లి చేసుకున్నందుకు బాధపడుతున్నావు కాబట్టి నేను ఈ స్వీట్ని హ్యాపీగా తింటాను అని చెప్పేసి అటు బాలుతో పాటుగా ఇటు మీనాని కూడా బాగా ఉడికిచ్చేస్తుంది ప్రభావతి.